పూర్వం ఒకానొకప్పుడు అబ్రాహాము అనే దేవుని భక్తుడుండేవాడు. ఆయన దేవుణ్ణి తన ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించేవాడు, పూజించేవాడు. తన నమ్మకానికి ప్రతిఫలంగా దేవుడు ఆయనకు ఇస్సాకు అనే అల్లారుముద్దు కుమారుణ్ణి ప్రసాదించాడు. ఆ బిడ్డ అంటే అబ్రాహాముకు పంచప్రాణాలు. ఒకనాడు దేవుడు అబ్రాహామును తన దగ్గరికి పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు: అబ్రాహామా, నీ ఏకైక కుమారుడైన ఇస్సాకును తీసుకుని నేను నీకు చూపించే పర్వతానికి వెళ్ళు. అక్కడ ఆ బిడ్డను నాకు బలిగా అర్పించు. దేవుని మాటలు విన్న అబ్రాహాము గుండె బాధతో బరువెక్కిపోయింది. తనను, తన భార్య శారాను వృద్ధాప్యంలో ఉండగా దేవుడే దయతో ప్రసాదించిన ఆ బిడ్డను ఎలా బలి ఇవ్వగలడు? ఈ ఆలోచనతో ఆయన హృదయం ద్రవించిపోయింది. అయినా అబ్రాహాము తన దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మాడు. దేవుడు ఏదో ఒక మంచిని తప్పకుండా చేస్తాడు అనే దృఢ విశ్వాసం ఆయనలో పాతుకుపోయింది. మరుసటి ఉదయం తన గుండెలో అంతులేని వేదన ఉన్నా అబ్రాహాము ఏమాత్రం సందేహించకుండా ఇస్సాకును నిద్రలేపి ప్రేమగా ఇలా అన్నాడు: రాబిడ్డా, మనం దేవుణ్ణి పూజించడానికి వెళ్దాం. బలికోసం కట్టెలు సిద్ధం చేసుకుని తండ్రీ కొడుకులు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. మూడు పగళ్లు మూడు రాత్రులు నడిచిన తరువాత దేవుడు సూచించిన స్థలానికి చేరుకున్నారు. వారు పర్వతం ఎక్కుతుండగా అమాయకుడైన ఇస్సాకు చుట్టూ చూసి ఆశ్చర్యంగా తన తండ్రిని అడిగాడు: నాన్నా, మన దగ్గర నిప్పు ఉంది, కట్టెలు ఉన్నాయి. కాని బలి అర్పించడానికి గొర్రెపిల్ల ఎక్కడుంది? అబ్రాహాము హృదయం ఎంతగా వణికిపోతున్నా తన కుమారుడిని ఓదార్చుతూ ఎంతో మృదువుగా ఇలా పలికాడు: బిడ్డా, బలికోసం కావాల్సిన గొర్రెపిల్లను దేవుడే చూసుకుంటాడు. ఆయనే సమకూరుస్తాడు. అక్కడ అబ్రాహాము ఒక బలిపీఠాన్ని సిద్ధం చేశాడు. తన చేతులు వణుకుతున్నాయి, గుండె వేగంగా కొట్టుకుంటోంది. అయినప్పటికీ దేవునిపై సంపూర్ణ విశ్వాసంతో తన ప్రాణపదమైన కుమారుడు ఇస్సాకును బలిగా అర్పించడానికి సిద్ధమయ్యాడు. అదే క్షణంలో ఆకాశం నుండి దేవుని దూత గంభీర స్వరంతో పిలిచింది, అబ్రాహామా, అబ్రాహామా, ఆ బిడ్డకు ఏ హాని తలపెట్టవద్దు. నువ్వు దేవుణ్ణి నిజంగా గౌరవిస్తున్నావు. ఆయనపై నీకు ఎంతటి నమ్మకముందో ఇప్పుడు నాకు స్పష్టంగా తెలిసింది. అబ్రాహాము ఆనందంతో ఉబ్బితబ్బిబ్బవుతూ చుట్టూ చూడగా పక్కనే ఉన్న పొదల్లో ఒక మేకపోతు చిక్కుకుని కనిపించింది. ఆహా, బలికోసం దాన్ని కూడా దేవుడే ఏర్పాటు చేశాడు. అబ్రాహాము, ఇస్సాకు ఆ మేకపోతును దేవునికి బలిగా అర్పించి ఆయనను హృదయపూర్వకంగా ఆరాధించారు. వారి విశ్వాసాన్ని చూసి దేవుడు ఎంతగానో సంతోషించి అబ్రాహామును గొప్పగా ఆశీర్వదించాడు. నీ సంతానం ఆకాశంలో లెక్కలేనన్ని నక్షత్రాల్లా, సముద్రపు ఇసుక రేణువులలా విస్తరిస్తుంది అని వాగ్దానం చేశాడు. ఆ గొప్ప సంఘటన తరువాత అబ్రాహాము తన హృదయంలో అనంతమైన కృతజ్ఞతతో నిండినవాడై ఆ పవిత్ర స్థలానికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు.
అంటే యెహోవా సమకూర్చును అని అర్థం. ఆ క్షణం నుండి ఆ ప్రదేశం ఆయనకు దైవకృపకు, అచంచలమైన విశ్వాసానికి సజీవ ప్రతీకగా నిలిచింది. అక్కడి నుండి తిరిగి తన అనుచరులు ఆదుర్దాగా ఎదురుచూస్తున్న చోటికి వెళ్ళాడు. అబ్రాహామును చూసిన వెంటనే వారి ఆందోళన మాయమై ముఖాల్లో ఉపశమనం, సంతోషం వెల్లివిరిశాయి. అందరూ ఒకరినొకరు చూసుకుని ఊపిరి పీల్చుకున్నారు. వారి నాయకుడి క్షేమాన్ని చూసి ఆనందించారు. ఆ తరువాత సమూహమంతా కలిసికట్టుగా అక్కడి నుండి బయలుదేరింది. వారి ప్రయాణం వారిని బెయేర్షెబా అనే ప్రశాంతమైన పట్టణం వైపు నడిపింది. అక్కడికి చేరుకున్న తరువాత అబ్రాహాము తన కుటుంబంతో, తన జనాంగంతో బెయేర్షెబాలో స్థిరపడ్డాడు. దైవకృపతో నిండిన ఆ సుందరమైన ప్రాంతంలో ఆయన శాంతియుతమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడిపాడు. తెలుగు మరియు ఆంగ్ల భాషలలో మరిన్ని అద్భుతమైన బైబిల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.